Hi friends, welcome to our channel Thulasi Indu Vlogs. First of all మీ అందరికి Indu చెప్పటు.
Hi friends,
అది కాదు, first of all happy Krishnastami.
happy first of all మీ అందరికీ హ్యాపీ Krishnashtami.
అందరూ బాగా జరుపుకోండి. మేము కూడా బాగా జరుపుకోవాలని మామ వాళ్ళ ఇంటికి వచ్చినాం ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి. మంచిగా జరుపుకోవాలని వచ్చినాం, కానీ ఇక్కడ దోశలు వేసుకుంటారని చూస్తున్నా. వాళ్ళకి తినాలి కదా కడుపుకి ఏమన్నా.
ఫస్ట్
అసలు మేము 5 o'clock లేద్దాం అనుకున్నాం. మామ 5 o'clock లేస్తా అని చెప్పిండు, కానీ ఇంకా 8:30, 8 అట్లా అయిపోయింది మేము లేచేసరికి. సరే అని ఇంకా దోశలు వేసుకుంటున్నాం తిననీకి.
కాదు, ఈ పిల్లైన అట్లా వేస్తున్నవి కాదు.
ఫ్రెండ్స్, అత్తమ్మ ఇట్లా వేసింది,
అబ్బా సౌండ్.
అత్తమ్మ ఇట్లా వేసింది ఇందాక. ఇంకో ఈ పిల్ల దుబ్బగా వేస్తుంది.
చిన్ని చూడండి మంచిగా ఇంత నీట్గా మంచిగా వేసింది నాలాగా.
ఇంకోటి చట్నీ
ఇందునేమో ఇగో తులసిలాగా వేస్తుంది అవన్నీ లావుగా.
నాకు వచ్చు మంచిగా, కానీ చట్నీ మేము చేసుకున్నాం ఫ్రెండ్స్. నేనే వేసిన చట్నీ నా చేతితో.
ఇలా ఆనందాలు చూడు. కాదు Thulasi Indu ఎవరన్నా అట్లే అరే తీయి, మొత్తం మాడుతుంది అది.
అయ్యా జరుగు మామ.
అత్తమ్మ నాశనం చేస్తుంది.
ఏ చే వేస్ట్ ఆఫ్ టైం. నువ్వు ఆనియన్స్ ఏడున్నాయి, దాని మీద కారం ఏడుంది, ఉట్టిగా వేస్తున్నారు.
అయ్యో ఆనియన్స్ వేయలేదు ఎట్లా? అరే అవును మా,
మళ్ళీ ఇప్పుడు మీరు గెటప్లు రెడీ కావాలంటే గంటలు గంటలు టైం పడుతుంది.
అవును. మేము ఏం గెటప్ చేస్తున్నాం తెలుసా? నేను Krishna గెటప్ చేస్తున్నా.
ఛీ.
కాదు, నేను రాధా గెటప్. Indu కూడా రాధా గెటప్.
అంటే రాధికనా?
ఏ Thulasi Thulasi Thulasi
రాధా రాధా Indu
కాదు, Indu Thulasi. ఫ్రెండ్స్ అది చూడండి ఎట్లా మాడిపోయింది.
ఎట్లా వేస్తారు?
Thulasi, ఇది క్లాత్ నాకు
ఇదిగోండి ఎట్లా మాడింది.
ఇట్లా అనాలా?
నాకు రాదు. ఆ పిండిని నేను వేరే చేసుకుంటా, కొంచెం గట్టిగా చేస్తా.
నీకు వస్తే వెయ్యాలి Indu, రాకపోతే వెయ్యొద్దు. ఇప్పుడు Thulasi వస్తుంది, ఒకసారి చూడండి.
విజిల్ వస్తుంది. ఆయిల్ వేయాలా ఫస్ట్?
వేసినావమ్మా
వేస్తున్నామ్మా.
ఆయిల్ వేస్తావా ఫస్ట్?
నూనె వేయను. ఇట్లా అని ఇట్లా వేసి, మామ ఆగు నాకు వచ్చు.
చూడండి ఎట్లా వేస్తుంది ఇక. అరే రే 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 రే,
Slow slow.
అట్లా పిచ్చి పిచ్చిగా వేయొద్దు Thulasi, ఏంది అది? అయ్యో ఛే,
మామ నువ్వు ఏమనకు మామ, మళ్ళా పోతుంది.
ఏమైనా కాదు అసలు, నీకు వస్తాయా రావా?
చూడు మామ, ఎందుకంటే నా ఏం మంచిగానే వేసిన. ఈ పిండి మాకు రాదు.
అరే అంత మందం వేయొద్దు మమ్మీ, వీళ్ళు ఆగం చేస్తున్నారు.
అరే మాకు ఈ పిండి రాదు మామ సరిగ్గా. ఇది నూనె లేదు, అయిపోయింది.
అత్తమ్మ
ఆ పిండి ఈ పిండి అని ఏమి ఉండదు, రాదని చెప్పు. ఛే, ఇదిగోండి తినడానికి రెడీ అవుతున్నారు ఇల్లుగా.
మేమే పెట్టినా మామ.
సో మన గోపిక రెడీ అయింది. గోపికనా ఏం పేరు?
రాధా రాధా
రాధ. రాధ రాధ రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడనేమో ఈమె చూడండి, ఈమె ఇంకో రాధ కానీ నా షర్ట్ వేసుకున్నది, మిడ్ వేసుకొని మళ్ళీ నా షర్ట్ వేసుకున్నది.
ఇంకో రాధా,
అంటే ఈమె Krishna నా?
అంతే కాదు.
రాధనే కానీ ఆమెకి సెట్ అవ్వట్లే డ్రెస్.
అంటే ఆమెకు సెట్ అయితే లేదా? ఆమె అట్లా ఉంటుందా?
సెట్ అయితే డ్రెస్.
అయ్యో, ఎట్లా మరి ఎలగొడతారా?
నాదే తీసుకొస్తుంది. నాది ఎట్లుంది?
నీకు బాగుంది, వెరీ గుడ్. ఈమెకు అంగేసిరేంద్ర నాయన?
ఈమెకి సెట్ అవ్వట్లే అని కొంచెం అమ్మ తెస్తుంది. అప్పటి వరకు ఇదే డ్రెస్ తింటే అమ్మ వచ్చి రెడీ చేస్తుంది.
ఓకే, నువ్వు ఇంక అట్లనే ఉంటావు, ఏమన్నా వేసుకుంటావు?
నేను రెడీ అవుతున్నా.
ఏమన్నా వేసుకో, చూడలేకపోతున్నా. ఏమన్నా ఏమన్నా ఇట్లా తలిగించుకుంటారు కదా అవి ఇవి మన నెత్తికి, మెడల, చెవులకి,
బాగాలేదా? మామ ప్లీజ్. పాపడి బిల్ల, కమ్మలు.
అవన్నీ రెడీ అయ్యి వచ్చేసాయి.
Okay bye.
Okay go.
పెడతావు.
ఇగో ఈడ తిరిగింది కదా, ఇట్లా తిరగాలి ఇక్కడ.
అరే అరే
కాదు, నీకు బొట్లు పెట్టనీకే రాదాక?
పెట్టాలి ఆగు.
ముగ్గు వస్తుంది, ముగ్గు వస్తుంది.
ఆహా, ఒకసారి ఆగు. నేను పెట్టుతా, పెట్టిన
ఏంది
అట్లా ఏ ఉండు నీ అమ్మ, ఆగమ్మా.
ఎమ్మటే తీస్తా. ఇట్లా పట్టుకో.
ఇగో నేను చెప్తా ఇప్పుడు. ఇగో
ఆహా,
ఏమైంది చెప్పు, ఆగు చెప్పు.
ఈడ ఫస్ట్ పెట్టి 3 సార్లు తుడిపింది, అందుకే ఈడ ఎర్రగా అయింది కొంచెం.
ముక్కు ఇక్కడ ఉంటే అక్కడ పెట్టింది నేను సెంటర్ది.
అదే కదా ఈడ ఇక్కడ సైడ్ పెట్టింది.
మంచిగా ఉంటుంది మంచిగా ఉంటుంది.
అమ్మ వద్దామా, మళ్ళీ ఎంత పెడుతున్నావు?
ఒకసారి ఈడ పెట్టి తుడిపేస్తాగే.
అయ్యో, అరే రే రాకా,
మళ్ళీ
ఇడికి ఇడికి తీసుకురా.
అట్లా పెడితే రాక కింది వరకు ఎవరన్నా.
సరే సరే, ఇట్లా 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 పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, తీస్తా తీస్తా.
పీకేసా మొత్తం చెప్తున్నా, కోపం వస్తే.
అరే రే, ఇక్కడ ఇక్కడ Jagathi చూడండి,
ఏ నీ ముఖం మంచిగా లేనట్టుంది తెలుసు.
మామ తీసేస్తున్నా.
సూపర్. ఏమైంది చూద్దాం, ఏమైంది? అరే బ్లడ్ వస్తున్నట్టుంది. ఆహా, తుడిచిరా
ఏ అద్దెపు పత్తి దాపు, పత్తికి నీళ్ళు దాపు, ఇట్లా ఇట్లా పో.
పత్తితోనా తొడువు అది అట్లా కాదు, కానీ నేను అడ్జస్ట్ చేస్తాను.
పత్తికి నీళ్ళు వాటర్ నీళ్ళు.
ఫస్ట్ Thulasi ఆ సెంటర్ది తీసేయాలి, తీసేస్తే సెట్ అవుతుంది.
అవును, తీసేసి మంచి నీ చక్కగా కూర్చో. నువ్వు ఆ వంక కూర్చున్నటానికి అట్లా వస్తుంది.
ఈమె నీ సిట్టింగ్ బాగాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆమె కూర్చున్న విధానం బాగాలేదు.
ఎవరిది? నేను ఇక్కడ కూర్చున్నా, అది అక్కడ ముఖం అయింది.
తీ మామ
మేము మస్తు చేసుకున్నావు తెలుసు.
ఆ Jagathi చూడు ఎట్లా కూర్చున్నది, మంచిగా పెట్టించుకున్నది అమ్మతోటి. మమ్మీ పెట్టింది కదా నీకు. జర చెప్పు, బుద్ధి చెప్పు దీనికి.
నువ్వు నీతో పెట్టించిన అందుకు ఇంతగానో నాశనం అయింది.
పట్టుకోవాలి ఇట్లా ఇట్లా ఎత్తుకో, ఇట్లా ఇది పట్టుకోవాలి, ఇదో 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 అన్నీ పట్టుకోవాలి.
సూపర్.
నీళ్ళు పిండిదా అంటే నీళ్ళు అట్టే తెచ్చింది చెప్పి.
అరే నీళ్ళు విండవు అయింది, నువ్వు మొత్తం నీళ్ళు అట్లే తెచ్చినావు. టైం చూడండి 5 అయింది, పొద్దున స్టార్ట్ చేస్తే 5 అవుతుంది. ఈ టైం దాకా మేము ఇంకా చేస్తూనే ఉన్నాం. ఇంతమంది రాధికలు అయ్యారు, ఆమెనేమో Krishna అయింది. అరే తుడిపేసిందిగా, పెద్ద అదేం కాదు Thulasi, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు?
మామ నువ్వు పెట్టవా మంచిగా?
ఒక్క నిమిషం ఆగైతే తుడువాక.
Thulasi ఆమె ఎట్లా చేసింది?
పడుతుందని ఇది పెట్టిందంట, జుట్టుకే ముందుకు వస్తుందని.
ఏంది ఎందుకు పెట్టింది?
రబ్బర్ లేకున్నదా అమ్మ? అదే
జుట్టు ముందుకు వస్తుందని అది పెట్టిందా?
అది కూడా మంచిగా కొడుతుంది కదా అని పెట్టిన. పూలు ఉన్నాయి కదా.
పాపడి పిల్ల బాగుంది.
నీకు అసలు ఎవరు తయారు చేసిర్రు అట్లా నిన్ను?
ఈ పిల్ల అమ్మ.
నేను బొట్లు పెట్టినా మా అమ్మ బొట్లు.
కాదు Indu, తయారు చేస్తే మాత్రం నువ్వు అట్లా తయారవుతావా?
ఏం మంచిగా ఉంది.
ఆహా, ఆ కమ్మ ఉల్టా అయింది, మంచిగా వేసుకో. అసలు పూలు పూలు.
అన్ని పూలు తీయండి.
బాగుంది.
ఏంటికి తీసుకేసుకుంటున్నావు?
నువ్వే తయారు చేసినావా Thulasi?
నన్ను ఫోటో తీయాలి.
చెప్పు, ఎవరు తయారు చేసారు?
నేను బొట్లు పెట్టినా, బొట్ల కాడికి పెట్టినా. ఇవన్నీ నేను చేయలేదు మామ.
నిన్ను కూడా తీసినమ్మా. వెళ్ళిగా, నీకు డ్రెస్ లేదు, నడు. సో సరే, మన
ఇవన్నీ నేను చేయలేదు. అమ్మ పారాని పెడతా అని చూడు ఏం చేసింది.
చూద్దాం.
ఇగో.
అరే, దెబ్బ దెబ్బ తగిలిందే?
కాదు, ఇగో దెబ్బ కాదు మామ, పారాని. ఇగో చూడు.
కానీ
చందమామ ఇగో
ఇట్లా చూపి, ఇట్లా.
చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీరే కామెంట్ చేయండి, ఇద్దరిట్లో ఎవరి లుక్ మీకు నచ్చిందో కామెంట్ చేయండి.
నువ్వు చూపి. నీ చూపి, ఏయ్ మెంటల్.
ఏమో ఇంకా.
కానీ నిజంగా Indu అయితే మన
ఇగో, Indu చూపించలేదు, చూపి ఏమంటే.
ఇట్లా చూపి.
కాదు, Indu అయితే నిజంగా చెప్తున్నా నేను, మొన్న సీరియల్స్ వచ్చినాయి కదా రాధాకృష్ణది,
మరి ఎందుకు నవ్వుతున్నావు మామ?
ఆ సీరియల్లో హీరోయిన్ లాగా ఉంది నిజంగా. ఫేస్ కట్ కూడా అట్లా పల్సాగా ఉండి అట్లనే ఉంది. ఒకసారి నవ్వు మంచిగా, మంచిగా క్యూట్గా. అది ఎగిరిపోయా చూడు బిల్ల. ఓకే, నిజంగా బాగున్నావు. అండ్ Thulasi నువ్వు చూద్దాం. ఓకే, నువ్వు కూడా బాగున్నావు, వెరీ గుడ్. సో మీ ఇద్దరు అంటే వీళ్ళిద్దరిట్లో ఎవరి లుక్ మీకు నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.
నెత్తి మీద వేసుకో.
ఏమైంది Indu?
నెత్తి మీద వేసుకోలేదాన్ని.
అది నెత్తి మీద వేసుకో, ఉండట్లేదా?
లేదు, అదే చెప్తుంది.
ఉంటలేదు, పోతుంది.
వేసుకో, వస్తుంది చూడు. అవి Thulasi పెట్టుకున్నది గొంగళలాగా.
అగో ఇప్పుడు అది ఇప్పుకునే చూడు.
చూపి ఎట్లా?
ఆమెకు పెట్టు Thulasi. కమ్మ ఉల్టా పడ్డా చూడు Indu, కమ్మ మంచిగా వేసుకో.
ఉల్టా పడ్డది. ఆ చేతి కూడా ఇప్పుకునే చూడు ఇంకా.
చేతితో ఒకటి ఇప్పేసినవా, ఇరిగిపోయింది, పోయిందా?
ఇది లూజ్ అయింది.
మంచిగా వేసుకో అది.
అయ్యో పోతుంది.
బాగుంది. నువ్వు బిల్ల మంచిగా వేసుకో,
పక్కకు నీవు ఇట్లా అనుకో పక్కకు.
కమ్మ మంచిగా అనుకో, కమ్మ ఉల్టా పడ్డది.
అది అట్లే పడుతుంది.
మామ పొండి మామ, మీరు పిచ్చోళ్ళు చేస్తున్నారు.
అరే అరే, మరి మీరు ఎందుకు రెడీ అయ్యారు?
మంచిగా ఉంది.
ఒక్క రీల్ అన్నా చేసిరా రెడీ?
ఆ జుట్టు కూడా మంచిగా ఉంది చూడు.
ఫోటోలు దిగినాం.
జుట్టు ఆ జుట్టు తీరా నాయన, భయం అవుతుంది.
మంచిగా ఉంది ఇంకా.
మాకు టైం దొరకలే రీల్స్ చేయడానికి.
ఎక్కడ పోయింది టైం?
ఏంలే, ఇప్పుడు చేస్తారు ఊరుకో.
ఉంది టైం. బొట్లు పెట్టుకోనికనే టైం మొత్తం అయిపోయింది అది.
వీళ్ళు అసలు పొద్దున్న నుంచి రెడీ అయ్యి ఇప్పుడు ఏడ 4 ఫోటోలు దిగిరు ఫ్రెండ్స్.
కానీ ఫొటోస్ దిగినాం.
ఆ బిల్ల చక్క ఉల్టా పడ్డది,
మరి ఎన్ని దిగాలి మామ? మరి నువ్వు చెప్పు, స్టిల్స్ అంటే నువ్వు చెప్తలేవు.
కమ్మ ఉల్టా పడ్డది. అమ్మ నాయన, వీళ్ళు ఇక నెక్స్ట్ ఇయర్ వేస్తారా krishnastamiకి?
నేను వెయ్యను.
అసలు ఇంకా చేయకండి మీరు,
నేను వద్దంటే కూడా వీళ్ళే వేయించారు.
అసలు ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు.
నేనే ఫొటోస్ దిగి ఫ్రేమ్ కట్టించుకుందామని.
ఫ్రేమా ఇట్లా ఈ గెటప్తోనా ఆమెను తీయండి, పెళ్లి కూతురులా కూర్చున్నది.
ఆ జుట్టు తీయద్దు. ఆ జుట్టు వీకేయమ్మా.
అరే ఆ జుట్టు తద్ది తీయిందు, అట్లా ఉండకూడదు, తీసేసి.
వస్తలేదు, తీయాలి.
ఎవరు గట్ల తలిగించుకుంటారు ఎవరన్నా?
అయ్యో
అమ్మనే.
అదే నెత్తి మీద పెట్టుకోవాలి. ఈ గొర్రెలాగా తయారయ్యారు మీరు. ఎవరు రాధలా? ఎవరు ఆమె?
నేను రాధా. రాధా.
ఇద్దరా?
ఇద్దరు ఉంటారా?
అరే మీ అమ్మ, ఇద్దరం రాధ గెటప్ వేసినాం అట్లా.
గెటప్ వేసిరా?
గెటప్ ప్లేస్.
కానీ మీరు ఫ్రెండ్స్ మీకు నిజంగా కొంచెం దయచేసి ఎవరి గెటప్ నచ్చిందో కామెంట్ చేయండి.
మామ నీకు ఎవరిది నచ్చింది చెప్పు.
నాకు ఇందుది నచ్చింది.
నేను నవ్వుతున్నాడు మరి.
సరే ఓకే. అండ్ మా ఈ చిన్న krishnastami ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.
అత్తనే.
ఓకే,
బాగుందా?
బాగుంది.
చాలా బాగుంది.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ మేము చేయడానికి కూడా మాకు కొంచెం ఏమేమి చేయాలో కింద కామెంట్స్లో మాకు తెలియజేస్తే మేము చేస్తాం.
4 years నుంచి అదే అడుగుతారు కానీ చేస్తలేరు
మామ 4 years నుంచి ఇప్పటివరకు ఒక్క వీడియో కూడా లేదా మామ యూట్యూబ్లో. ఎట్లనో కష్టాలు పడి చేస్తూనే ఉన్నాం కదా, అదొకటి ఇదొకటి.
వీళ్ళు. కాలేజ్ అది ఇది అనుకుంటే కొంచెం నిదానం అవుతున్నాయి. So finally okay, bye
Bye bye
bye చెప్పింది.
బాయ్.
బాగున్నాయి నీకు పూలు బాగున్నాయి.
bye.